ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికలకు సంబంధించి ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. వార్డుల్లో ఎవరున్నారు ఇన్ఛార్జీలు యొక్క శక్తి కేంద్ర ప్రముఖులను నియమించడం జరిగింది. మరి ఎన్నికలలో ఉమ్మడి ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ అభ్యర్థి గురు గురు గుమ్మనూరు జయరాం గారిని గెలుపు దిశగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని దిశానిర్దేశించడం జరిగింది. మరి యొక్క కార్యక్రమంలో వారిని కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పనిచేయవలసినదిగా కోరుతున్నాం. మరి జిల్లా ఉపాధ్యక్షుడు కొలిమిరామంజల్ గారు మాట్లాడుతున్నారు.
నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సంబంధించినటువంటి ఎన్నికలలో మంచి ఆశావాదికంగా రిజల్ట్ కూడా వస్తుంది కనుక నెక్స్ట్ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉందని సర్వేలు కూడా తెలుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా గుంతకల్లులో పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పోలింగ్ బూత్లు సంబంధించి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పోలింగ్ బూత్ స్థాయిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ గుంతకల్ పట్టణంలో స్థానికంగా బలంగా ఉంది. అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి గుమ్మనూరు జయరాం గారి యొక్క గెలుపు కోసం పార్టీ ఆదేశానుసారం పనిచేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నాం, ముందుగా మనకు నిన్న జరిగినటువంటి విషయం పైన చాలా ఫేక్ న్యూస్ వస్తా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ తరపున పేరు పైన, రాష్ట్ర అధ్యక్షురాల పేరు పైన కూడా ఆమె ఎట్లా మాట్లాడింది అట్లా మాట్లాడుతుంది అని చెప్పి ఈ యొక్క ఆపోజిట్ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ అనవసరమైనటువంటి భారతీయ జనతా పార్టీ పైన బురద చల్లే ప్రయత్నం చేస్తా ఉంది. ఎంతటికైనా తెగించి ఫేక్ న్యూస్, ఫేక్ నోట్లు అన్ని కూడా పుట్టిస్తూ భారతీయ జనతా పార్టీ పైన బురద చల్లే ప్రయత్నం చేస్తా ఉంది. ఈరోజు చూస్తాను అది ఫేక్ న్యూస్ అని తెలిపోయింది. మన పురంధరేశ్వరి మేడం గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమిగా ఏర్పడి ఈ యొక్క అప్పుల పాలైపోయి దివాలా తీస్తున్నటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వాన్ని పారదోలేందుకు కూటమి ప్రజల రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర యొక్క అభివృద్ధి కోసం ఈ రోజు మేము ఉమ్మడిగా కలిసి ఎన్నికల్లో పోతున్నాం. విజయం ఖచ్చితంగా సాధిస్తాము. అంతేగాని ఏ వర్గానికో ఏ మతానికో ఇబ్బంది కలిగించే విధంగా కానీ వ్యతిరేకత కానీ ఎటువంటి కూటమి అభ్యర్థిగా కూటమి పార్టీలు చేయవని కూడా ఆమె స్పష్టంగా చెప్పింది. దయచేసి ఇంత దిగజారుడు అయినటువంటి ఫేక్ న్యూస్ పుట్టిస్తున్నటువంటి ఈ యొక్క ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో అది ఇప్పటికైనా ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మేము అన్ని వర్గాల S C, S T, B C, O C, minorities వర్గాలందరూ కూడా సమన్వయం ప్రాధాన్యత కల్పిస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసే విధంగా ఈ యొక్క కూటమి ఎన్నికల్లో మేము ముందుకు వెళ్ళి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం. గుంతకల్లో చాలా ఆ నిన్న ఉగాది అందరూ కూడా చేసుకున్నారు. రేపు రంజాన్ పండుగ కూడా అందరూ ముస్లిం సోదరులందరూ కూడా ముందస్తుగా మేమంతా శుభాకాంక్షలు చెప్తున్నాం. ఈ గుంతకల్ నియోజకవర్గం, గుంతకల్ పట్టణము అన్ని మతాల అన్ని వర్గాలకి ఐక్యత కలిగినటువంటి నియోజకవర్గం ఏదంటే రాష్ట్రంలో గుంతకల్లు. కనుక మేమంతా కూడా అందరి యొక్క వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మేము ఆలోచిస్తాం తప్ప ఇతర కాంట్రవర్సీ దానికి మేము పోము. కనుక అందరూ కూడా ఈ రోజు కూటమి అభ్యర్థిని గెలిపించే శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క అసెంబ్లీలో, ఈ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి విజయం సాధించి అధికారం ఏర్పాటు చేస్తుందని ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. జై హింద్.